ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్ కూకట్పల్లిలో నల్ల చెరువు అభివృద్ధి పనులను పరిశీలించారు MLA Madhavaram Krishna Rao. నల్ల చెరువును అభివృద్ధి చేస్తోన్న సీఎం రేవంత్ హైడ్రా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. నల్ల చెరువు బాధితులకు నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలి అన్నారు. నియోజకవర్గంలో ఉన్న తొమ్మిది చెరువులన్నింటినీ అభివృద్ధి చేయాలన్నారు మాధవరం కృష్ణారావు.
కార్యక్రమాన్ని ఇంకా కూడా తొమ్మిది చెరువులు ఉన్నాయి కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, హైడ్రా కమిషనర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఐడియల్ చెరువులో ఇప్పటికే యాభై కోట్లు ఖర్చు పెట్టి నేను డెవలప్ చేసి ఉన్నాం. పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి సుమారు రెండున్నర ఏళ్ళు అయింది. సేమ్ ఇదే విధంగా దాన్ని కూడా తయారు చేశాం. అయినా కూడా ఇప్పటికీ దాన్ని హెచ్ఎండి వాళ్ళు తీసుకొని వర్క్ చేయలేకపోతా ఉన్నారు. అదేవిధంగా మైసమ్మ కామన్ చెరువు కూడా హెచ్ఎండిఏ ద్వారా ఎనిమిదిన్నర కోట్లు శాంక్షన్ చేశాం. దాన్ని కూడా సగమే చేసి దాన్ని కూడా ఆపడం జరిగింది. సో అదేవిధంగా బోయిన చెరువు కూడా ఇప్పటికే డెవలప్ చేసి ఉన్నాం. దాన్ని బోయినపల్లిలో అది కూడా ఇప్పటికీ కంప్లీట్ కాబోతా ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తొమ్మిది చెర్లల్లో అలా ముళ్ళగత్త చెరువు కంప్లీట్ అయిపోయింది బ్రహ్మాండంగా, అది కూడా బ్రహ్మాండం చేశాం. ఇప్పుడు ఈ మూడు చెర్లు అయిపోయాయి. ఇంకొక ఆరు చెర్లలో నల్ల చెరువు ఈరోజు హైడ్రా కమిషనర్ శ్రద్ధ తీసుకొని నేను చేయడం కూడా సంతోషకర విషయం. ఇంకొక మూడు నాలుగు చెర్లు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా చేస్తే అక్కడ ఉన్న పబ్లిక్ కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను హైడ్రా కమిషనర్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండోది, మా కూకట్పల్లి గ్రామానికి నేను నల్ల చెరువు ఒకటి, పల్లి కాజాకుంట అని ఒకటి ఉంటుంది, అదొక ఎనిమిది ఎకరాల ముప్పై మూడు గుంటలు ఉంది. దాంట్లో ఎస్టీ పెట్టాము, ఇంకొక ఎకరా రెండు ఎకరాలు ఉంది. అది కూడా మేము రిక్వెస్ట్ చేసాం, ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. ఈ తొమ్మిది చెర్ల మీద కూడా ముఖ్యమంత్రికి ఇచ్చాము. ఈ తొమ్మిది చెర్లను కూడా మీరు నల్ల చెరువును ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమంలో చేస్తా ఉన్నారు. ఇంకొక మూడు చెర్లు నేను డెవలప్ చేసాము ఇప్పుడు గతంలో, ఇంకొక మూడు చెర్లు ఉన్నాయి, అవి కూడా చేసినట్టుంటే ప్రజలకు ఉపయోగపడంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.